సోదరి సోదరీమణులందరికీ నమస్కారం. ముందు మీరు, తర్వాత ఇక్కడ వచ్చిన మంత్రివర్యులు, మన బీసీ బిడ్డ, మహిళ, మన కోసం నిరంతరం ఆలోచించి కష్టపడే మన మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే గారు, నాయక్ గారు అన్న ఎప్పటి నుంచో మా పెద్ద బ్రాంచ్ పరిచయాలు, ధర్మరాజు గారు మంచి, నిజంగా చాలా మంచి గ్యాదరింగ్ అది, చాలా సంతోషం. నేను ఒక్క నిమిషం టైం తీసుకుంటాను. నవీన్ అన్నకే రోజు అన్నం పెట్టే తల్లి లాంటి మన తల్లి ఉంది మనకు, మనం పెట్టదా? ఏ అవసరమైనా నవీన్ అన్న అందుబాటులో ఉంటాడు. అవసరమైతే ఆయన కాడికి పోతే భోజనం పెట్టి పని చేసి పంపిస్తుంది. అందుకని ఇక్కడ ఉంది విట్నెస్. సో ఆ మూల తిరుగులో అన్నీ లేకపోతే ఇల్లు యాడుకోపోయి అపాయింట్మెంట్ అవసరం లే, నేరుగా పోవడం, పని చేసుకోవడం. వీళ్ళందరికంటే ముఖ్యంగా అన్న నాయక్ గారు, ఆయన ఒక్కడిగా దోసుకోపోయి పని చేసుకోవడానికి ముఖ్యమంత్రి కానీ అందరు మంత్రులు కానీ. వీటన్నిటికి మించి అక్క ఉన్నారు. ఇల్లు జూబ్లీ కాకపోతే అక్క ఈరోజు మీకు పని చేయట్లే, మేము తెప్పించుకున్నాం, మీరు చేయడానికి చేసేదానికి మంత్రి వాళ్ళు ఉన్నారు, అన్నున్నారు. అలా నుంచి ఇక్కడ దాకా వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడ మీకు పని చేయడానికి ఏఐసిసి నుంచి నేను నేషనల్ కోఆర్డినేటర్ని. ఈ రోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి మీ ఇళ్ళకి వచ్చో, మీ దగ్గరకు వచ్చో, మీ బంధువులు రకరకాల ఆశలు చూపించి చెప్పే మాటలు వినొద్దు. అనవసరంగా ఈ రోజు నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన పార్టీకి మనకి ఒక గౌరవం, ఒక హక్కు ఉంటుంది మనం అడగడానికి. లేదంటే ఏ మొహం చూపించి మనం పోగలం, ఎక్కడికైనా పోలేం. దయించి అర్థం చేసుకోండి, చాలా సీరియస్ తీసుకోండి. ప్రతి ఒక్కరు మన ఓట్లే సరికాదు, మన పక్కింటి మన ఎదురింటి కనీసం 10 ఓట్లు వేయించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ పెద్దలు.